శ్రీశైలంలో ఘనంగా ప్రారంభమైన వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు తొమ్మిదవ రోజుల పాటు వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు దేవస్థానం నిర్వహిస్తుంది. నేడు వినాయక చవితిలో భాగంగా శ్రీ స్వామివారి యాగశాల ప్రవేశంలో వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలకు అర్చకులు, అధికారులు శ్రీకారం చుట్టారు.
తెలుసుకున్న గజాసురుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే, ఈ ముగ్గురిని కాపాడండి అని చెప్పేసి వేద గురువుచ్చాను.
ఆలయంలో మృత్తిక గణపతికి, ఆలయంలోని రత్నగర్భ గణపతికి, యాగశాలలో వినాయకుడికి, శ్రీశైల సమీపంలోని సాక్షి గణపతి స్వామి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు.
మీ జన్మ ధన్యము. మీరు కోరిన
అలానే నేటి నుండి ఉత్సవ సమయంలో ప్రతిరోజు వ్రతకల్ప పూర్వకంగా పూజలు, గణపతి హోమం, రుద్రహోమం, రత్నగర్భ గణపతి, సాక్షి గణపతికి, పంచలోహమూర్తికి వ్రతకల్ప విశేష అర్చకులు నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో పెద్దిరాజు దంపతులు, ఆలయ అర్చకులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం బ్రహ్మణే నమః, ఓం కుమారగురవే నమః, ఓం అష్టోధ్యాయ నమః, ఓం కుంజరాసుర భంజనాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం భుజమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్థఫల దుర్వాయుగ్మం పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, దుర్వాయుగ్మం పూజయామి. ఏకదంతాయ నమః, దుర్వాయుగ్మం పూజయామి. విభవక్త్రాయ నమః, దుర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః, దుర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః, దుర్వాయుగ్మం పూజయామి. ఓం రాజ్యాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వమినేత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః.
మహాగణాధిపతి.